Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పుతూ సూపర్ 6 పథకాల భాగంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్నవారికి ఐదు ఐదు అదిరిపోయే పెద్ద శుభవార్తలను అయితే తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా, మెసేజ్ అయినా, రకరకాల పథకాలు అంటే సూపర్ 6 పథకాలకు సంబంధించి ఎలాంటి పథకాల అప్డేట్ అయినా ప్రతి ఒక్కరికి మన ఛానల్ ద్వారా అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ ఐదు అదిరిపోయే 5 శుభవార్తలు ఎలా వర్తిస్తాయో ఈ రోజు తెలియజేయడం అయితే జరుగుతుంది. మరో 2 గంటల్లో ఈకేవైసీ అంటే ఒక నెల మంటి ప్రతి ఒక్కరికి సచివాలయాల ద్వారా ఈకేవైసీ అనేది చేస్తున్నారు. ఈకేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరికి అయితే ఈ అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి 5 శుభవార్తల ద్వారా అయితే అందజేయడం అయితే జరుగుతుందని, ప్రతి ఒక్క మహిళలకి 1500 రూపాయల చొప్పున, అదేవిధంగా తల్లికి వందనం పథకం, ఇలా రకరకాల పథకాలన్నీ ప్రతి ఒక్కరికి వర్తించాలంటే రేషన్ కార్డు మాత్రమే కలిగి ఉండాలని, రేషన్ కార్డులో నమోదై కూడా ఉండాలని, ఇలా నమోదై కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ పథకాలు అనేది వర్తింపజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ పథకాల ద్వారా అమౌంట్ అనేది అందజేయడానికి రేషన్ కార్డు ముఖ్య భాగంగా కలిగి ఉండాలని, ఈ రేషన్ కార్డు కలిగి ఉండాలంటే ప్రతి ఒక్కరూ అయితే వారి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా అప్లై చేసుకొని ఉండాలని, రేషన్ కార్డు లేని వారు వెంటనే అయితే ఈ పథకాలన్నింటినీ పొందేందుకు ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవడానికి ప్రతి ఒక్కరూ అయితే రేషన్ కార్డు అనేది కలిగి ఉండడానికి వారి సచివాలయాల సిబ్బంది ద్వారా, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకాలు అనేవి ప్రతి ఒక్కరికి అందాలంటే ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు మాత్రమే కలిగి ఉండాలని, ఈ రేషన్ కార్డు కావాలంటే ప్రతి ఒక్కరూ అయితే సచివాలయాల ద్వారానే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని ప్రతి ఒక్కరు ఈకేవైసీ అంటే ఈకేవైసీ చేస్తున్నారు. గత నెల మంటి అయితే ప్రతి ఒక్కరికి సచివాలయ సిబ్బంది ద్వారా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకాలు అనేటివి ప్రతి ఒక్కరికి వర్తిస్తాయని, ఈ పథకాలన్నీ సూపర్ 6 పథకాల భాగంగా ప్రతి ఒక్కరికి అందాలంటే ఖచ్చితంగా మెయిన్గా ప్రతి ఒక్కరికి అయితే రేషన్ కార్డు మాత్రమే కలిగి ఉండాలని, ప్రతి ఒక్క పథకానికి రేషన్ కార్డే కావాలని, ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే వర్తింపజేయడం అయితే జరుగుతుందని వెల్లడిస్తున్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరికి అయితే పథకాలకు సంబంధించి సూపర్ 6 పథకాలకు మహిళలకు మహిళలకు, అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, ఇన్పుట్ సబ్సిడీ, రైతు భరోసా, ఇలా రకరకాల పథకాలన్నీ వర్తింపజేయాలంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. మరో 2 గంటల్లో ప్రతి ఒక్కరికి సచివాలయ సిబ్బంది ద్వారా అయితే ఈకేవైసీ చేస్తున్నారు. వెంటనే వాళ్ళ సచివాలయ సిబ్బందికి కాల్ చేసి, లేదంటే వారి దగ్గరలో ఉన్న సచివాలయాల దగ్గరికి వెళ్ళైతే ఈకేవైసీ చేయించుకోవాలని, ఇలా ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే ఈ పథకాలన్నిటి వర్తింపజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరూ అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వెళ్ళి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ రేషన్ కార్డుకి సంబంధించి చేయించుకోవాలి. ఈ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నా ప్రతి ఒక్కరికి అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. హోల్డర్కి అంటే మెయిన్ హోల్డర్కి మాత్రమే చేయడం అయితే జరుగుతుంది. లేదంటే వారు అందుబాటులో లేకపోతే ఏ సభ్యులకైనా రేషన్ కార్డులో ఉన్న వారికి ఒక్కరికి మాత్రం కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇలా ఒక్కరికి చేయడం ద్వారా అయితే రేషన్ కార్డు అనేది ఆమోదంలోకి వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వర్తింపజేయడంలో జరుగుతుంది. ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే ఈ రేషన్ కార్డు అనేది వర్తించడం అయితే జరుగుతుందని ప్రతి ఒక్కరూ అయితే సచివాలయ సిబ్బంది ద్వారా వెళ్ళి వారైతే ఈకేవైసీ చేయించుకోవాలని తెలియజేస్తున్నారు. ఇలా ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే ఈ అమౌంట్లు అనేది ప్రతి ఒక్కరికి పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. వెంటనే అయితే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అవసరం కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరికి ఈకేవైసీ ఎవరికైనా పెండింగ్లో ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. లింక్ని టచ్ చేసి ప్రతి ఒక్కరూ వారికి సంబంధించిన ఈకేవైసీ పెండింగ్లో ఉందా లేదా అన్న విషయంపై అయితే కూడా క్లారిటీ అయితే తెలుసుకొని వెంటనే వాళ్ళ సచివాలయ సిబ్బందిని అయితే సంప్రదించి ప్రతి ఒక్కరూ అయితే ఈ రేషన్ కార్డులు పెండింగ్ ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలని మన ఏపీ ప్రభుత్వాల పథకాల ద్వారా అయితే ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, మరిన్ని ఇన్ఫర్మేషన్ల కోసం పథకాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఏ యాప్ల ద్వారా అయినా లేదంటే ప్రతి ఒక్కరికి అయితే ఎలాగైనా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని ప్రతి ఒక్కరు పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి కూడా వారు కూడా సంప్రదించేసి ప్రతి ఒక్కరికి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.